సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం పైడిగుమ్మల్ గ్రామంలో సంచలనం రేపుతున్న వ్యవహారం. ఆ గ్రామస్తులు మాట్లాడుతూ అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించిన ఇళ్ల స్థలాల పట్టా పేపర్స్ మాజీ సర్పంచ్ వద్దే ఉంచుకొని తన ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారని, గ్రామానికి సంబంధించిన కాటిలో స్థలం సర్వే నంబర్ 567 గల మొత్తం 2 గంటల 11 ప్రభుత్వం భూమి అప్పటి ప్రభుత్వం 30 సంవత్సరాల క్రితం ప్రభుత్వం నిరుపేదలకు కేటాయించింది. అయితే అప్పుడున్న సర్పంచ్ మా గ్రామ సర్పంచ్ చే కదా అని నమ్మి తమ సర్టిఫికెట్స్, ఖాళీ స్థలాలు, మ్యాప్ అప్పగించారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరు అవడంతో తమ సర్టిఫికేటు, ఇళ్ల స్థలాలు కేటాయించాలని అప్పటి గ్రామ సర్పంచ్ బి మొగలయ్య అడగగా వారు వారి అనుచరులకు ఆ స్థలాలను కేటాయించి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓటు బ్యాంకు పెంచుకునే ఆలోచనతో నిజమైన లబ్ధిదారులకు బెదిరింపులకు పాల్పడుతున్నాడు. గడిచిన సంవత్సరం కిందట ఇంటి స్థలం కలిగిన లబ్ధిదారుల వద్ద 1000 రూపాయల చొప్పున ఒక్కరి వద్ద వసూలు చేసి మీ స్థలాలను మీకు పంచుతాను అని వారితో చెప్పి డబ్బులు వసూలు చేశాడు. ప్రస్తుతం ఇందిరమ్మ ఇండ్లు మంజూరవడంతో ఇళ్ల స్థలం కలిగిన మాజీ సర్పంచ్ అడగగా నేను పంచను అని అంటున్నాడు. దీనిని దృష్టిలో పెట్టుకుని వెంటనే గ్రామ ప్రజలు, పెద్దలు, యువకులు సంబంధిత మండల అధికారికి వినతి పత్రం అందజేసి ఎవరి స్థలాలను వారు కేటాయించాలని కోరారు. తహసీల్దార్ స్పందించి వెంటనే ఆ స్థలాలపై ఎంక్వైరీ చేయించి నిజమైన అర్హులకు కేటాయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పైడిగుమ్మల్ మాజీ ఎంపీటీసీ జ్ఞానరత్నం, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు చీమల ప్రశాంత్, తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోరం గ్రామ కార్యదర్శి కాడి కరుణాకర్, గ్రామ యువకులు ప్రేమ సంపత్, ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మోహన్, చీమల ప్రేమ్ కుమార్, రమేష్, అనిల్, నాగేష్, దానయ్య, అంతమ్మ, రుత్తమ్మ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. గత 30 సంవత్సరాల నుంచి పైడిగుమ్మల్ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరైన సందర్భంగా ఆ పాత డాక్యుమెంట్స్ అన్ని మా మాజీ సర్పంచ్ దగ్గర ఉండడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన ఇల్లు కట్టుకొని ఖాళీ స్థలం లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా ఆ ఇందిరమ్మ ఇల్లు ఎంతమందికి ఉన్నాయో వాళ్ళ పేరు పేరున లిస్ట్ ప్రకారం ఎవరు వాళ్ళకి మంజూరు చేయాలని ఈ మా ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే గత 2 సంవత్సరాల క్రితం మా మాజీ సర్పంచ్ మల్లయ్య గారు ఎవరి ప్లాట్ వాళ్ళకి చూపిస్తానని చెప్పి ఒక్కొక్క మనిషి దగ్గర 1000 1000 రూపీస్, 2,000 రూపీస్ తీసుకోవడం జరిగింది. ఎంత అమౌంట్ తీసుకొని ఖాళీ సాఫ్ చేయడం, అక్కడ ఉన్న కలపను అమ్ముకోవడం మాత్రమే జరిగింది. ఇంతవరకు ఎవరికి ప్లాట్ చూపించడం చేయలేదు. దయచేసి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మా విలేజ్లో ఉన్న పేద ప్రజలకు, మా విలేజ్లో ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఆ ప్లాట్ చూపించగలరని మేము పేపర్ సముఖంగా కోరుకోవడం జరుగుతుంది.